హాయ్ అండి, ఈరోజు మా పిల్లలు బూందీ తినాలని ఉంది మమ్మీ అని అన్నారు. బయట నుంచి తెచ్చుకోవటం ఎందుకురా, నేనే ఇంట్లో చేస్తాను అని చేశాను. టేస్ట్ చాలా బాగొచ్చింది. ఎలా తయారు చేసుకుందామో ఒక్కసారి ప్రాసెస్ చూద్దాం రండి. ఈరోజు మనం బూందీ చేసుకుంటున్నాము. ఇది శనగపిండి. నేను రెండు కప్పులు శనగపిండి తీసుకున్నా. ఒక స్పూను బియ్యపిండి, ఒక స్పూను ఉప్పు. ఇవి మనకి బూందీకి కల్ సరిపడేటట్టుగా మనం కలుపుకుందాం. చూడండి, మనం ఆ విధంగా కలుపుకోవాలి. పైకి లేపి పోస్తుంటే అలా పడుతుంది చూడండి. అప్పుడు కరెక్ట్గా కలుపుకున్నామని. నూనె వేడైంది. ఇప్పుడు మనం బూందీ వేసుకుందాం. బాగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇలాంటి గ్లాస్ లాంటిది తీసుకొని ఇలా అనుకోవాలి. మనం బూందీ చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా కొంచెం పెద్ద మంటతోనే చేసుకోవాలి. సిమ్లో పెట్టి అలా చేయకూడదు. అప్పుడే బూందీ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. మరీ ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని కొంచెం కొంచెంగానే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసుకుందాం.
అంతే.
ఇలానే మిగతా పిండి కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తీసుకొని వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నీ ఇట్లా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు దీనికి మనకి ఎన్ని అయితే సరిపోతాయి మన ఇష్టం, అవి పల్లీలు వేసుకునే దాన్ని బట్టి. నేను పల్లీలు కూడా ఫ్రై చేసుకుంటున్నా. పల్లీలు ఫ్రై అయినాయి, తీసి ఇదే బూందీలో మనం వేసుకుందాం.
కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా మంచిగా ఫ్రై అయిందాక వేపుకోవాలి. ఇలా ఫ్రై అయినాయి తీసుకోవాలి. మరీ నల్లగా అవసరం లేదు, మనం కొంచెమే చేసుకున్నాం కాబట్టి. తీసి దీనిలోనే కలుపుకుందాం. ఇది కూడా కరివేపాకు మన ఇష్టం అండి, ఎంత కావాలంటే అంతగా వేసుకోవచ్చు. కారము ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేస్తే మా ఇంట్లో తినరు. గరం మసాలా ఇది కూడా పావు టీ స్పూన్. ఉప్పు ఇది కూడా పావు టీ స్పూన్. నేను ఇది కలిపేటప్పుడు పిండి కలిపేటప్పుడు వేసుకున్నాను, అందుకే ఇప్పుడు ఉప్పు కొంచెమే వేసుకున్నా. మీరు టేస్ట్ చూసుకొని ఒకసారి సరిపోకపోతే మళ్ళీ కలుపుకోండి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనం బూందీ తయారు చేసుకోవచ్చు. పిల్లలకి బయట నుంచి ఏ నూనెలో దేవుతారు తీస్తారో తెలియదు కదా, చేస్తారో. అందుకని మనం ఇంట్లో ఫ్రెష్గా ఇలా ఏ రోజుకి ఆ రోజు కొంచెం చేసుకున్నా లేదా మరింత చేసుకొని పెట్టుకున్నా కూడా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఇంట్లో ఫ్రెష్గా ఉండిద్ది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా చేరుకుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తా.